లూకా సువార్త 15వ అజ్యాయం.
ఉండప్పుడు సుంకర్లు పాపులు అడ్డేరు అతుటు బోధ కేకుర్తుకు అద్దాటుకు ఉందిగంట ఇందికే పరిసయ్యులు శాస్త్రులు అత్త పాతు,
ఇది పాపులత్త చేర్చికిండు అసులోటి కూడా సోర తింగెక్కి.
అత్తుకు అది అసులుటి ఈ నీతి కథ సున్నుసు.
నింగులు కోరి ఏ మనసును కానా 100 ఆడుగు కలిగి ఇందికే అసులు కోరి ఒండు తప్పోనప్పుడు అది 99 ఆడ్ల అడవి కోరి ఉట్టుట్టు తప్పోనదు దొరుకురుదాకా అత్త దేవుత్తుకు పోగుదిల్లే? అది దొరదప్పుడు కుషాలోటి అత్తత్త అది భుజంగులమైన ఓటుకిండు ఊటుకు వందు అత్తు సావాసగార్ల పొరుగాసులత్త అగుసు, నింగులు కూడా నన్నోటి కుశాల బుగుంగో, తప్పోననటు ఆడు దొర్చిండు అసులోటి సొన్నాకలే? అనిగే మారు మనసు అవసరం ఇల్లారా 99 ఆలు దేవుటు న్యాయవిధులు పాటించారాసుల గురించి కలగర కుశాల కన్నా మారు మనసు పొందురా ఒండు పాపి గురించి పరలోకతు కోరి శానా కుశాల కలగాకు. ఏ పైదికానా పొత్తు ఎండి నాణ్యంగా ఇందికే అసులు కోరి ఒండు నాణ్యత ఓగమొత్తిగిండికే అది ఒలక ముట్టిచ్చు ఊట తుగుతూ అది దొరుకరదాకా జాగ్రత్తగా దేవుదిల్లే? అది దొరదప్పుడు అతు సావాసగత్తెల పొరుగాసులత్త అగుసు, నన్నోటి కూడా కుశాల బుగుంగో, నాను ఓగమొత్తిగిండ ఎండి నాణ్యము దొర్చు ఇండు అసులోటి సొన్నాకలే? అనిగే మారు మనసు పొందున ఒండు పాపి గురించి పరలోకతుకోరి దేవురు అతుటు దూతలు కుశాలబుగాకిండు
నింగులోటే సొన్నక్కిరే ఇండుసు. ఆనికే అది ఇన సొన్నుసు.
ఒండు మనసనుకు రొండాలు మోవునా ఇంచు. అసులు కోరి చిన్నాము, ఆవా, ఆస్తి కోరి నాకు వారర పంగు తార సొన్ని అత్తు తేపన కేటికే అది అసులుకు అతుటు ఆస్త పంచికుడ్చు. కొన్నాళ్ళానాక ఆ చిన్నమోము అడ్డీ కూర్చిగిండు దూర్తునాటుకు ప్రయాణమై పోయి అటే అతుట ఆస్తడ్డి కెట్ట వ్యాపారంగులకు పాడుసెంచు. అయడ్డి ఖర్చు చేందాక ఆ నాటుకోరి గొప్ప కరువు వందికే అది ఇబ్బంది బూదిగింటా పోయి ఆ నాటుకోరి ఒండు దాటి చేరుసు. అది పండ్రిల మేపుత్తుకు అత్తు కొల్లకోకు అత్తత్త పంపుసు. అది పండ్రిల తింగిర పొట్టోటి అత్తు ఒరగ నింపింగి విండు ఆశబుచ్చు. ఆనికే ఏదు అత్తుకు అంతా కుడుకులా. ఆనికే బుద్ధి వందప్పుడు అది, నంగావదాటి ఎంతనో మంది కూలాసులకు సోరు సరోగురంతన ఇక్కి. నానానికైతే పెసోటి సెత్తోగక్కిరే. నాను దీందు నంగావదాటుకు పోయి, ఆవా, నాను దేవురుకు నీకు విరోధంగా పాపత చెందే. ఇకమేనే నిట్టు మోము ఇండు ఇంబిచ్చుగుత్తుకు తగునా మల్లా. నన్న నిట్టు కూలాసులు కోరి ఒండుగా ఎచ్చుకు సొన్ని అత్తోటి సొన్ను ఇండిగిండు దీందు తేపందాటుకు వంచు.
అది ఇంకా దూరతులు ఇందప్పుడు తేపం అత్తత్త పాతు జాలిబూదు ఓడిగింటా ఓయి అత్త కౌగిలించుగిండు ముద్దిట్టుగిండుసు. అప్పుడు ఆ మోము అత్తోటి, ఆవా, నాను దేవురుకు నీకు విరోధంగా పాపత సెందే. ఇకమేనే నీటు మోము ఇండు ఇంబిచ్చుగుత్తుకు తగునా మల్లా ఇండుసు. ఆనికే తేపం అత్తు పనాసులత్త పాతు ప్రశస్తమైన వస్త్రంగల గబాన తేందు ఇత్తుకు ఓటు, ఇత్తు ఏలుకు ఉంగరతత్త ఇట్టు, ఇత్తు పాదంగలకు చెరుపులు ఇడుంగో. ప్రత్యేకంగా వల్త దూడత్త తేందు అరుంగో. నంబురు తిండ్రు కుశాల బుగుంబో. ఈ నా మోము సెత్తోయి మళ్ళీ పెగుచ్చు, తప్పోయి దొర్చు ఇండు సొనుసు. ఆనికే అయ్య కుశాల బుదిగింటా ఇంచు. అప్పుడత్తు బెరుమోము కొల్లకోరించు. అది ఒందిగింట ఊటుదాటుకు వారగా వాయిద్యంగులు నాట్యంగులు జరుగుర్త కేటు పనాసులు కోరి ఉండత్త అగుసు ఇది అందేదు ఇండు కేటికే ఆ పనాము అత్తోటి, నీటు తెంబి ఒందిక్కి, అది అద్దాటుకు క్షేమంగా ఉంచిండు నింగావ ప్రత్యేకంగా వల్త దూడత్త తేందు అర్చు ఇండుసు. ఆనికదు రోసబూదు ఉల్లికోగ మారుదోసు. ఆనికే అస్కావ బేలికి వందు ఉల్లికి వాయిండు బెతిమాలిగిండుసు. అత్తుకదు అస్కావోటి, ఇదో ఇంత నోటకాలు తుంచి నిన్న సేవిచ్చక్కిరే. నీటి ఆజ్ఞల నాను ఏమాను మీరిల్లా. ఆనా నటు సావాసగారులోటి కుశాల బుగురట్టు నీను నాకు ఏమానానా ఉండు మేకకుట్టానా తారులా. ఆనికే నీటు ఆస్తత్త వేశ్యలోటి తిన్రోట ఈ నీ మోము వారార్తుకోరి ఇత్తుకోసం నెనమిక్కిర దూడత్త అర్తా ఇండుసు. అత్తుకదు మోవునే, నేను ఎప్పుడూ నన్నోటే ఇక్కిరా, నంటాయడ్డి నింటాయే. నంబురు కుశాలబూదు ఆనందించడం నల్లదే. ఈ నీటు తెంబి సెత్తోయి తిర్జు పెగుచ్చు, తప్పోయి దొర్చు
ఇండు అత్తోటి సొన్నుసు.